Audio Jungle.
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చుకుంటేనే ఇవన్నీ మనకు నెరవేరుతాయి. కాబట్టి ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క సైనికులుగా పనిచేసి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా నాయకులు ఏదైతే సూచిస్తారో రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఏదైతే సూచిస్తారో ఖచ్చితంగా మనం తూచా తప్పకుండా పని చేయాలని పెద్దలందరూ కూడా నా ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై హింద్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
Thank you అన్న. రెండు వేల ఇరవై తొమ్మిది మనకు ఖచ్చితంగా అధికారం వస్తుంది. మీ చెప్పినట్టు అన్ని కోరికలు మనకు నెరవేరుస్తారు మన నాయకులు. అందులో రవీంద్రారెడ్డి గారు గారు తప్పనిసరిగా నెరవేరుస్తారు. ఇప్పుడు పైన వేదిక మీద ఉన్న దళిత బిడ్డలు ఒక్క మాట అయితే అవుతుంది కాబట్టి, కాలాతీతం అవుతుంది కాబట్టి, ఏ నియోజకవర్గం? బద్వేలు కదా, జమ్మలమడుగు, బద్వేలు.
నా పేరు శివ, నాది గోపురం మండలం ఎస్రామాపురం. నేను ఉప సర్పంచిని. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని మనందరం కూడా అరికట్టడానికి సిద్ధమవ్వాలని ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నా.
జై జగన్.
వచ్చేటువంటి ఏది లేదు. మనకు ఇచ్చేటి అమ్మఒడి ఒకరికి ఏడు వేలు పడింది, మిగతా వాళ్ళు పడలా, మిగతా వాళ్ళు పడలా.
సార్, ఐకమత్యంగా మనం ఉండాలి. ఇప్పుడు బ్రదర్స్, ఇప్పుడు మన వాళ్ళందరికీ విన్నవించుకుంటూ Kadapa city deputy mayor Nityananda Reddy గారు ఒక్క నిమిషం మాట్లాడుతున్నారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మన ప్రీతమ నాయకులు రంజాన్ పాషా గారికి, అలాగే ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు టీజే సుధాకర్ బాబు గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కనకయ్య గారికి, కనకారావు గారికి, అలాగే పులి సునీల్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాం. దళితుల యొక్క మనుగడ నాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారితో అయితే, ఈరోజు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో అధికారం కోల్పోయిన తర్వాత అనేక మంది ఎస్సీ ఎస్టీ మైనార్టీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. రీసెంట్ గా ఒక్క విషయం చెప్తాను, ఎందుకంటే పాస్టర్ ప్రవీణ్ నాకు సోదరులతో సమానం. అటువంటి వ్యక్తి వాళ్ళ ఇంట్లో నేను చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి వ్యక్తిని నేను. మరి అతను ఎంతో మందికి ప్రేరణ ఇచ్చినటువంటి వ్యక్తి. తన జీవితం తన తను ఎంతో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని కూడా తన జీవితాన్ని సేవ కోసం అంకితం చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు దారుణంగా చంపబడితే ఈరోజు ఆ కేసుకు దిక్కులేదు. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో దళితుల మనుగడ సాధించాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొని రావాలా. మన అన్న టీజే సుధాకర్ బాబు గారి నాయకత్వంలో ఇప్పటికే పదమూడు మీటింగ్లు కండక్ట్ చేసి మన కడపకు రావడం జరిగింది. మరి దళితులందరూ ఐక్యం చేయడం కోసం ఈ రోజు మీటింగ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఏదో మీటింగ్ పెట్టాం అయిపోయింది అనేది కాకుండా అధికారం మీకు తీసుకొచ్చేంత వరకు కూడా మీ అందరూ కూడా శక్తివంతం లేకుండా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
మీరందరూ కూడా మద్దతు ఇచ్చిన పరిస్థితి. సో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ రాజశేఖర రెడ్డి గారి సిద్ధాంతాలు నచ్చి ఇంకా కూడా బలంగా ఇంకా బలోపేతం చెంది తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం అందరం కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే ఎట్లా అయితే ఉన్నామో ఆ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ట్రాన్స్ఫర్ అయిన ఏకైక ఓటు వర్గం ఏకైక ఓటు వర్గం ఎస్సీలు అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నా అప్పటి నుంచి దాదాపు పదహైదు పదహారేళ్ల కాలం నుంచి మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెనకుండి ముందుండి నడిపిస్తున్న వాళ్ళు ఎస్సీ వర్గం అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరందరూ కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు. ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బంధువులే, నాకు బంధువులే, మా వాళ్ళందరికీ కూడా బంధువులే. సో తప్పకుండా, ఎందుకంటే సుధాకర్ బాబు గారు, కనకరావు గారు, చెంగయ్య గారు కడప జిల్లాకు, వైఎస్ఆర్ జిల్లాకు వచ్చింది.
పార్టీని బలోపేతం చేయాలి, పార్టీని బాగా నిర్మించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పార్టీకి పట్టుకొమ్మల్లాగా మనమందరం మన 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 విభాగాన్ని తయారు చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి. సో ఇప్పుడు సుధాకర్ బాబు గారి ఉపన్యాసాన్ని మనమందరం వినడం జరిగింది. సో ఎంత క్యాలిక్యులేటెడ్గా మాట్లాడతాడో అనేది మనందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి యువ యువజన విభాగంలో రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసినారు. సో బాగా పనిచేస్తారు అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది అధికారంలో లేనప్పుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగానికి రాష్ట్ర అధ్యక్షులుగా చేయడం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇవన్నీ కూడా చేయాలి అంటే బాగా పనిచేసే వాళ్ళే ఎంపిక చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్న ఉద్దేశంతో సుధాకర్ బాబు గారిని ఎంపిక చేయడం జరిగింది. సుధాకర్ బాబు గారు బాగా బాగా ఎందుకంటే పార్టీ నిర్మాణం గురించి బాగా తెలుసు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఎలా నిర్మించాలి, ఎలా నిర్మిస్తే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా ఉంటాం అన్న ఉద్దేశం ఆయనకు బాగా ఉంది కాబట్టి మనం అందరం ఆయన్ను నియమించడం జరిగింది. ఆయన కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అన్ని జిల్లాల్లోనూ బలోపేతంలో చేసే దాంట్లో భాగంగానే ఈరోజు మన కడప జిల్లాకు రావడం జరిగింది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. సో తప్పకుండా మనమందరం కూడా ఆయన చెప్పిన ఏదైతే చెప్పడం జరిగిందో అవన్నీ కూడా మనం గ్రామ స్థాయిలో ఇంటి
వెంకటేశ్వర్లు గారికి, మరి వేదికలు అలంకరించిన వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు పూజ్యులు పి రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కనకరాజు గారికి, మరి అదేవిధంగా మన పులి సునీల్ కుమార్ గారికి, మరి అదేవిధంగా మన కిషోర్ అన్న గారికి, మరి డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారికి, మరి వేదికలు అలంకరించిన గౌరవ కార్పొరేటర్లకు, మరి అదేవిధంగా ఎస్సీ నాయకులకు, మరి విచ్చేసిన జిల్లా నలుమూల నుంచి విచ్చేసిన మా ఎస్సీ సోదరులకు, సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా ఈ సమావేశము కడపలో నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఇప్పుడే చెప్పినట్టుగా మరి సుధాకర్ బాబు గారు మరి అన్ని జిల్లా కేంద్రాల్లో మరి మన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన సమావేశాలు నిర్వహించుకుంటూ ఇప్పటికే పదమూడు జిల్లాలు కంప్లీట్ చేసుకొని ఈరోజు వైఎస్ఆర్ జిల్లాకు రావడం జరిగింది. మరి ఇప్పుడే ఆయన గురించి మీకు అందరికీ కూడా తెలిసిన విషయం, ఇప్పుడే మన సునీల్ చెప్పినట్టుగా సుధాకర్ బాబు గారు కాంగ్రెస్ పార్టీలో మరి ఆ రోజు యువజన విభాగానికి అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. మరి చాలా చురుగ్గా పనిచేస్తాడు, మరి క్షేత్రస్థాయిలో కూడా అందరితో పని చేయిస్తాడు, అంత సామర్థ్యం కలిగిన నాయకుడు. మరి ఈరోజు మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకు బాధ్యతలు ఇవ్వడము చాలా సంతోషకరమైన విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత రెడ్డి గారి ప్రభుత్వం మనం అందరం చూశాం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనం చూశాం, మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాన్ని మనం చూస్తున్నాం. మరి ఎస్సీ సామాజిక వర్గానికి మరి అక్కన చేర్చుకొని పెద్దపీట వేసిన నాయకుడు ఆనాడు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తర్వాత ఆయన తనయుడు మనందరి ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మరి ఆనాడు వెనుకబడిన మన సామాజిక వర్గాలకు పెద్దపీట.
అందరికీ నమస్కారము. ఈరోజు జరిగిన ఎస్సీసెల్ కార్యవర్గ సమావేశము నిజంగా అద్భుతం, అత్యద్భుతం. ఎందుకంటున్నానంటే అతిరథ మహారథులందరూ వచ్చారు. ముఖ్యంగా రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులు సుధాకర్ బాబు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కనకారావు గారు, మరియు మా మన జిల్లా అంటే వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా గారు, ముఖ్యంగా బద్వేల్ ఎమ్మెల్యే చెల్లి డాక్టర్ సుధా ఎమ్మెల్యే గారు వచ్చారు. అదేవిధంగా మా యొక్క యువ నాయకుడు బద్వేల్ నాయకుడు మన ఆదిత్య రెడ్డి ఆయన వచ్చారు. అదేవిధంగా డిప్యూటీ మేయరు నిత్యానంద రెడ్డి గారు, మిగతా దళిత నాయకులు జిల్లా నలుమూలల నుంచి ఏడు నియోజకవర్గాల నలుమూల నుంచి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళకందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో మేము తెలుసుకునేది ఏంటంటే ఒకటే ఒకటి, దళితులంతా వైఎస్ఆర్ పార్టీనే, వైఎస్ఆర్ పార్టీ అంటే దళితులు. ఇది మా నినాదంతో మేము ముందుకు పోతున్నాము. రేపు ఎప్పుడు జరిగినా ఎలక్షన్లు, ఈవెన్ లోకల్ బాడీ కానీ లేదంటే ఏ ఎలక్షన్ జరిగినా కానీ మేము మా అభ్యర్థులను నిలబెట్టి గెలిపించుకుంటామని ఘంటాపథంగా చెప్పగలను. ఇంకోటి ఏంటంటే అసలు చెప్పాలంటే అన్ని పార్టీల కన్నా మా పార్టీ ఎందుకు గొప్పది అంటున్నా అంటే వాళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు, మేము ఒకరిగానే ఒంటరిగానే పోటీ చేస్తున్నాము. చూడండి, మా పర్సంటేజ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్, ఎక్కడ ఓటు శాతం ఏ దాంట్లో ఎత్తుకున్నా తగ్గడం లేదు. కాబట్టి వాళ్ళు విడి వాళ్ళు విడిపోమని మేము కోరుకోం, కానీ మేము చేస్తున్న సంగతి గురించి కొంచెం ఆలోచించమని చెప్తున్నా. ముఖ్యంగా ఐదేళ్లలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో రెండేళ్లు కోవిడ్ వచ్చింది, ఎంత ఇబ్బంది పడినారో అందరికీ తెలుసు. అయినప్పటికీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పిన పథకాలన్నీ ఏది పొల్లుపోకుండా అన్ని అన్నీ నెరవేర్చాడు. ఇంతకంటే నిదర్శనం ఏముంది మీరే చెప్పండి. సరే, ఇంకొకటి లాస్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు, మహిళకు మహిళలకు, పురుషులకు, అదేవిధంగా మా కార్యవర్గ సభ్యులకు, మండల కార్యవర్గ సభ్యులకు, మున్సిపల్ కార్యవర్గ సభ్యులకు, ఇంకా ఆ ఇతర అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.